చేర్యాల రెవెన్యూ డివిజన్ సాధనే లక్ష్యంగా పోరాటం కొనసాగుతుందని రెవెన్యూ డివిజన్ సాధన సమితి నాయకులు స్పష్టం చేశారు. ఈ సందర్భంగా సిద్దిపేట జిల్లా చేర్యాల మండల కేంద్రంలో ధర్నా నిర్వహించి నిరసన తెలిపిన అనంతరం మీడియాతో మాట్లాడారు. చేర్యాల డివిజన్ సాధన కోసం నిర్వహించే ప్రతి కార్యక్రమంలో చేర్యాల ప్రాంత వాసులు అధిక సంఖ్యలో పాల్గొనాలని ఈ సందర్భంగా పిలుపునిచ్చారు. అదేవిధంగా ఈ నెల 16న అంబేద్కర్ కూడలి వద్ద నిర్వహించనున్న నిరసన కార్యక్రమానికి వందలాది మంది తరలి రావాలని విజ్ఞప్తి చేశారు.
అమలు చేయాలి. ఎన్నికలలో ఇచ్చిన రెవెన్యూ డివిజన్ హామీని వెంటనే అమలు చేయాలి. ఎన్నికల్లో ఇచ్చిన హామీని.
రెవెన్యూ డివిజన్ ఏర్పాటు చేయడానికి నిరంతర పోరాటాలకు ప్రాణాలను తెగించి మన హక్కులు మనం సాధించుకోవాలని సందర్భంగా తెలియజేస్తూ సంపూర్ణ పూర్తి మద్దతు ఎంఆర్పీఎస్ ఇస్తున్నామని.
నాయకులతో సమావేశం ఏర్పాటు చేయడమైంది. 15వ తారీఖు నాడు పరిహారంగా మొదలుపెట్టుకుని జరుగుతుంది. కావున చేర్యాల డివిజన్ సాధించాలని కోరుతున్నాం.
గతంలో ఎన్నికల ముందు కూడా కాంగ్రెస్ ప్రభుత్వం రెవెన్యూ డివిజన్ ఏర్పాటు చేస్తా అని చెప్పేసి పార్లమెంట్ ఎన్నికలలో కిరణ్ కుమార్ రెడ్డి, అదేవిధంగా అనేక రేవంత్ రెడ్డి కూడా ఈ నియోజకవర్గానికి వచ్చి హామీ ఇచ్చినటువంటిది ఉంది. ఈ హామీ ఇచ్చి సంవత్సరాలు గడుస్తున్న నేటికి హామీని అమలు పరచడంలో ఇక్కడ ఉన్నటువంటి పాలకులు నిర్లక్ష్యం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అధికార పార్టీ నాయకులు కూడా ఈరోజు నిర్లక్ష్యంగా ఇక్కడ చేర్యాల వరకే పరిమితమవుతున్నటువంటి పరిస్థితి ఉంది. ఇప్పటికైనా ఈ ప్రాంత ప్రజలుగా, ఈ ప్రాంత నాయకులుగా కాంగ్రెస్ కావచ్చు, టీఆర్ఎస్ కావచ్చు, మిగతా అన్ని పార్టీలకు సంబంధించినటువంటి
మహా మరి మానవహారతిని అందరూ కూడా పెద్ద ఎత్తున పార్టీలకు అతీతంగా యువకులు, మేధావులు, కర్షకులు అందరూ కూడా, వర్తకులు అందరూ కూడా పాల్గొని విజయవంతం చేయాలి. ఇప్పుడున్న కాంగ్రెస్ పార్టీ నాయకులు మరి కనీసం ఇప్పుడైనా బుద్ధి తెచ్చుకొని ఈ చేర్యాల రెవెన్యూ డివిజన్ సాధనకు మీరు అందరూ కూడా కలిసి రావాలి. ఏదైతే మీరు జేఏసీ అనుకున్నారో మీరు అందరూ కూడా కలిసి, అందరం కలిసికట్టుగా పోరాటం చేస్తేనే చేర్యాల రెవెన్యూ వస్తుంది తప్ప మీరు ఒకటి మేము ఒకటి పెడితే ప్రజలు ఆందోళనకర విషయంలో ఉండరు. కాబట్టి మనం అందరం కూడా ఖచ్చితంగా చేర్యాల రెవెన్యూ డివిజన్ ఈ గడ్డ మీద పుట్టిన ప్రజలందరూ ఆకాంక్ష కాబట్టి పార్టీలు జెండాలు అన్ని పక్కన పెట్టి మరి 16 తారీఖున జరిగే ఈ యొక్క మహా ప్రధానాన్ని అందరూ కూడా విజయవంతం చేయాలని మీ అందరూ కూడా విజ్ఞప్తి చేస్తూ జై హింద్, జై భారత్.
ఏర్పాటు జరిగే వరకు విశ్రమించేది లేదు, నిద్రించేది లేదు, అడుగులు వెనక్కి వేసేది లేదు. చేర్యాల రెవెన్యూ డివిజన్ పోరాటం 8 సంవత్సరాల నుంచి నడుస్తుంది. ఈ పోరాటము ఇంకా మా డివిజన్ ఏర్పాటు చేసే వరకు అంచెలంచెలుగా కొత్త కొత్త పద్ధతిలో మేము ముందుకు వెళ్ళదలుచుకున్నాము. రేపు గతంలో ఎన్నో ప్రోగ్రాం చేసినాము. మళ్ళీ వచ్చే నెల, ఈ నెల 16వ తారీఖు నాడు అంబేద్కర్ కూడలి వద్ద ఒక మహా పెద్ద ఎత్తున కొన్ని వందల 400 నుంచి 500 మందితో మానవహారాన్ని ఏర్పాటు చేసి నిరసన ఈ ప్రభుత్వానికి తెలియజేయడం జరుగుతుంది. దాంట్లో భాగంగా నేటి రోజున ఆ యొక్క 16 నాడు జరిగే ప్రోగ్రాంకి సంబంధించినటువంటి జెండాలను మరియు కరపత్రాలను ఆవిష్కరించడం జరిగింది. ప్రజలందరూ చేర్యాల రెవెన్యూ డివిజన్ ఆకాంక్ష పరులందరూ 4 మండలాలు మరియు టౌను ఈ యొక్క డివిజన్ కోసము కష్టపడి ఈ డివిజన్ ఏర్పాటులో భాగస్వాములు అందరూ కావాలని పేరు పేరున ఈ యొక్క రేపు జరగబోయే కార్యక్రమాన్ని మానవహారాన్ని విజయవంతం చేయాలని చెప్పేసి చేర్యాల రెవెన్యూ డివిజన్ ప్రాంత ప్రజలందరికీ పేరు పేరున మేము శిరస్సు వంచి వారికి పాదాభివందనం చేస్తూ వారందరినీ ఆహ్వానిస్తున్నాము. అందరూ పాల్గొని ఆ సభను విజయవంతం చేయాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. జేఏసీ చైర్మన్గా కోరుకుంటున్నాం. ధన్యవాదాలు.